ఏ ప్రపంచంలోకి సరికొత్త ఏఐ మోడల్ అయితే వచ్చేసిందండి, దాని పేరే le chat. దీన్ని mistral AI వాళ్ళు డెవలప్ చేశారు. మరి le chat AI model యొక్క ఇనీషియల్ ఇంప్రెషన్స్ ఎలా ఉన్నాయి, పూర్తి సమాచారాన్ని ఈరోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండీలో, మీరు చూస్తున్నారు A I tools Telugu.
A Telugu beginner course ninth batch ఫిబ్రవరి పదిహేనో తారీఖున స్టార్ట్ అవుతుంది. టైమింగ్ సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. మన ఏ తెలుగు ఛానల్ బిగినర్ కోర్సులో ప్రతి వారం డౌట్ సెషన్స్ తో పాటుగా రికార్డింగ్ క్లాస్ కూడా ఆఫర్ చేస్తున్నాం. ఇంట్రెస్ట్ ఉంటే ఏ తెలుగు బిగినర్ కోర్సులో జాయిన్ అవుదాం అనుకుంటే స్క్రీన్ పై కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి. Taking only limited seats, late చేయకుండా రిజిస్టర్ చేసుకోండి.
సో మొదటిగా mistral AI వాళ్ళు డెవలప్ చేసిన ఒక యాప్ అనమాట ఇది. సో వీళ్ళు ఐఓఎస్కి అలానే ఆండ్రాయిడ్ డివైస్ కోసం డెవలప్ చేసిన స్పెసిఫిక్ యాప్ అనమాట ఇది. సో దీన్ని మీరు, నేనైతే ఆండ్రాయిడ్ డివైస్ కోసం అయితే చెప్తాను నేను, ఎందుకంటే ఆండ్రాయిడ్ ఫోన్ వాడుతున్నాను కాబట్టి. ఒకసారి ప్లే స్టోర్లోకి వెళ్ళి దీన్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ చెప్పిస్తున్న తర్వాత కొన్ని కొన్ని పారామీటర్స్లో ఈ మోడల్ని అయితే టెస్ట్ చేసి చూపిస్తాను. సో మీరైతే ప్లే స్టోర్లోకి వెళ్ళి le chat Mistral అని అయితే టైప్ చేయండి. అక్కడ మీకు Le Chat by Mistral A I అని అయితే వస్తుందన్నమాట. దాన్ని ఓపెన్ చేసుకోండి. ఇక్కడ మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇనీషియల్గా మీరు ఫస్ట్ టైం లాగిన్ అవుతే కనుక మీ మెయిల్ ఐడితో అయితే లాగిన్ అవ్వాలి. వన్స్ లాగిన్ అయిపోయిన తర్వాత మీకు ప్రాంప్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇక్కడ అడగాలి. ఆస్క్ మీ ఎనీథింగ్ అనేది చూపిస్తుంది కదా, ఇక్కడ మీరు ఏదైనా కూడా మీకు కావాల్సిన డౌట్స్ ఏమైనా అడిగితే దానికి రెస్పాన్స్ ఇస్తుంది. mistral AI వాళ్ళు డెవలప్ చేసిన ఈ le chat AI మోడల్లో మీరు not not only text అవుట్పుట్సే కాదు, టెక్స్ట్ ఇమేజెస్ని కూడా జనరేట్ చేసుకోవచ్చు. ఒక్కొక్క పారామీటర్ని మీకు టెస్ట్ చేసి చూపిస్తాను. నేను ఒక బేసిక్ క్వశ్చన్స్తో స్టార్ట్ చేశాను. What is sixty five multiplied by eighty nine అని చెప్పి మనకి ఆన్సర్ వచ్చి ఫైవ్ సెవెన్ ఎయిట్ ఫైవ్ అయితే ఆన్సర్ ఇచ్చింది. నేను ఇది కరెక్టో కాదో నేను చెక్ చేయట్లేదు, బట్ ఆన్సర్ అయితే ఇచ్చింది. సో కొంత టైం తీసుకుంది, అంటే మరీ టూ మచ్గా ఒక త్రీ ఫోర్ సెకండ్స్లో రెస్పాన్స్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ మనం ఈ ఏఐ మోడల్లో ఏదైనా ఒక ఇమేజ్ని మీరు ఇన్పుట్గా ఇచ్చి ఆ ఇమేజ్ ఇన్ఫర్మేషన్ కనుక్కోవచ్చు అనమాట. సో మీరు జస్ట్ ఇక్కడ ప్లస్ ఐకాన్ క్లిక్ చేస్తే టేక్ ఏ పిక్చర్ లేదా చూస్ ఫ్రమ్ the gallery అయితే ఉంటుంది. సో నేను చూస్ ఫ్రమ్ the గ్యాలరీలోకి వెళ్ళి నాకు నచ్చిన ఒక ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేస్తాను. నేనైతే ఇక్కడ గులాబీ పువ్వుని అయితే సెలెక్ట్ చేశాను. ఇక్కడ యాడ్ అయితే ప్రెస్ చేశాను అనమాట. మీరు ఇమేజ్ని యాడ్ చేసుకున్న తర్వాత నేను అడిగింది ఏంటంటే వాట్స్ ఇన్ this image, ఈ ఇమేజ్లో ఏముందో తెలియజేయమని చెప్పి నేను ప్రాంప్ట్ అడిగాను. ఏం రెస్పాన్స్ ఇస్తుందో చూద్దాం. సో మనకి రెస్పాన్స్ చూడొచ్చు. ఈ ఇమేజ్ ఒక పింక్ రోజ్ని సూచిస్తుంది, దానికి పచ్చటి ఆకులు కూడా ఉన్నాయని చెప్పి ఒక గ్లాస్ వేజ్లో దీన్ని పెట్టడం జరిగిందని చెప్పింది. నిజంగానే ఆ ఇమేజ్ ఏదైతే మనం ఇన్పుట్గా ఇచ్చామో దాని సమాచారాన్ని అయితే ఇది అవుట్పుట్ బాగానే చెప్పింది అనమాట. కాకపోతే కొంచెం టైం అనేది రెస్పాన్స్ అనేది తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ నేను ఈ పర్టికులర్ ఏఐ మోడల్ ఇంటర్నెట్ కనెక్టివిటీతో పనిచేస్తున్నా లేదో టెస్ట్ చేయడం కోసం who won the two thousand twenty four T twenty World Cup అని చెప్పి నేను ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను. ఆన్సర్ ఏమి ఇస్తుందో చూద్దాం. ఇక్కడ సెర్చింగ్ the web అనేది వచ్చింది అనమాట. So the defeated South Africa India, the winner of was India. వెబ్ని అయితే సెర్చ్ చేసుకునే మనకు ఆన్సర్ అయితే వస్తుంది. సో మంచి విషయం ఏంటంటే మన ఇంటర్నెట్ కనెక్టివిటీతో ఏ మోడల్ వర్క్ చేస్తే మీరు లేటెస్ట్ లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కూడా ఏమైనా ప్రాంప్ట్ ఇస్తే మీకు అవుట్పుట్ అయితే ఇస్తుంది. నెక్స్ట్ నేను ఒక ఇమేజ్ని జనరేట్ చేయాలని చెప్పి స్పెసిఫిక్గా ఒక ప్రాంప్ట్ ఇచ్చాను. నాకు పింక్ కలర్లో ఉన్న చందమామ ఉండాలి, అలానే గ్రీన్ కలర్లో నక్షత్రాలు ఉండాలి, బ్లాక్ కలర్లో ఆకాశం ఉండాలని చెప్పి నేనైతే ప్రాంప్ట్ టైప్ చేశాను. మనకి ఏమి ఇమేజ్ అవుట్పుట్ ఇస్తుందో చూద్దాం. ఇక్కడ మీరు చూస్తే జనరేటింగ్ అన్ ఇమేజ్ అని వచ్చింది. మరి ఇప్పుడు ఎంతసేపు జనరేట్ చేస్తుందో చూద్దాం. So here is an image అని చెప్పి చెప్పింది, ఇమేజ్ జనరేట్ చేసింది. ఒకసారి నేను ఆ ఇమేజ్ ప్రెస్ చేస్తాను. మీకు కావాలంటే డైరెక్ట్ డౌన్లోడ్ ఇమేజ్ ఆప్షన్ కూడా ఉంది, ఇమేజ్ ని కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో మీరు సరిగ్గా గమనిస్తే pink colour moon moon pink colour లోనే ఉంది, పచ్చ కలర్ స్టార్స్ అన్నాను, అదే స్టార్స్ ఉంది, బ్లాక్ కలర్లో స్కై కావాలి. సో నేను అడిగినట్టుగానే అవుట్పుట్ అయితే ఇచ్చింది. సో మీరు ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంప్ట్స్ కూడా ట్రై చేయొచ్చు. నేను జస్ట్ ఒక బేసిక్ ప్రాంప్ట్ టెస్ట్ చేస్తున్నాను ఇనీషియల్ ఇంప్రెషన్స్ కోసం. మీకు కావాలంటే ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్రాంప్ట్స్ టెస్ట్ చేసి మీకు కావాల్సిన ఇమేజెస్ని అయితే ట్రై చేయండి. నెక్స్ట్ నేను డొనాల్డ్ ట్రంప్ మరియు నరేంద్ర మోడీ గారు కలిసిన ఒక ఇమేజ్ని జనరేట్ చేయని చెప్పి నేను ఒక ప్రాంప్ట్ ఇస్తున్నాను. లిమిటేషన్ ఉందన్నమాట, రియల్ పర్సన్స్ యొక్క ఇమేజ్ని అయితే ఈ మోడల్ జనరేట్ చేయదు. సో అదే ఇక్కడ చెప్పింది. నేను నెక్స్ట్ రీజనింగ్ కోసం ఒక లాజికల్ క్వశ్చన్ అయితే అడిగాను అనమాట. ఒక లిస్ట్ ఇచ్చాను అనమాట. ఈ లిస్ట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఆబ్జెక్ట్స్ అయితే ఇచ్చాను. ఈ ఉన్న లిస్ట్లో ఏది లివింగ్ థింగ్, ఏది నాన్ లివింగ్ థింగ్, అంటే జీవంతో ఉన్నది ఏంటి, జీవంతో లేనివి ఏంటి. అంటే జీవం ఉన్న వాటిని అయితే లివింగ్ థింగ్స్ అంటారు, లేదు నార్మల్గా ఇప్పుడు కారు, బస్సు వీటిని నాన్ లివింగ్ థింగ్స్ అంటారు. మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, అది చెప్పగలుగుతుందో లేదో చూద్దాం. సో మనకి బాగానే కేటగిరైజ్ చేస్తుంది. లివింగ్ థింగ్స్ అనేది ఒక అబ్బాయి, ఒక బటర్ఫ్లై, ఒక ప్లాంట్, ఒక స్పైడర్, ఒక కవ్వు, ఇవన్నీ కూడా living things. Car, fridge, computer అనేవి నాన్ లివింగ్ థింగ్స్. రీజనింగ్ బాగానే చేసి మనకు అవుట్పుట్ అయితే ఇచ్చింది. నెక్స్ట్ దీని కంటెంట్ క్రియేషన్ కోసం ఒక two fifty word article create చేయి mistral AI గురించి కావాలని mistral ఏఐని అడిగాను అనమాట. మరి ఏమైనా ఆర్టికల్ ఇస్తుందో చూద్దాం. సో mistral AI అనేది ఒక కట్టింగ్ ఎడ్జ్ కంపెనీ, ఏఐ డెవలప్మెంట్లో ఇది ఫ్రాన్స్ దేశంలో ఉందని చెప్పి మెన్షన్ చేస్తూ చెప్పింది అనమాట. మేజర్గా ఎన్ఎల్పి మీద వీళ్ళు ఫోకస్ చేసి ఏఐ రిలేటెడ్ మోడల్స్ అయితే డెవలప్ చేస్తున్నట్టుగా వీళ్ళ ఆర్టికల్ అయితే ఇచ్చింది. సో ఇది వీళ్ళ కంపెనీ గురించి అడిగాం కాబట్టి ఆబ్వియస్లీ యాక్యురేట్ రిజల్ట్స్ అనేది మనకి అవుట్పుట్ జనరేట్ చేసి ఇచ్చింది. నెక్స్ట్ నేను కోడింగ్ కోసం పైథాన్ కోడ్ రాయమంటున్నాను స్ట్రింగ్ రివర్స్ కోసం. మరి ఎలా రాస్తుందో చూద్దాం. సో మన కోడింగ్ స్టార్ట్ జనరేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది. డెఫినేషన్ రివర్స్ స్ట్రింగ్ అని చెప్పి రిటర్న్ ఎస్ అని చెప్పి కోడ్ ఇచ్చేసింది. సో ఇది మనకి జనరేట్ చేసి this is the code అని చెప్పింది. మీరు ఇన్ కేసు ఇది కరెక్ట్ కూడా కాదా మీరైతే కామెంట్ చేయండి. నాకైతే స్పెసిఫిక్గా తెలియదు కరెక్ట్ కూడా కాదు, అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. మీకు తెలిస్తే కనుక దాన్ని కామెంట్ చేయండి. బట్ కోడ్ ఇచ్చిన అడిగిన వెంటనే మాత్రం రెస్పాన్స్ అయితే ఫాస్ట్గానే మనకి జనరేట్ అయితే చేయడం జరిగింది. నెక్స్ట్ నాకు ఒక పీడిఎఫ్ ఫైల్ జనరేట్ చేయి, ఆ పీడిఎఫ్ ఫైల్లో కంట్రీస్ మరియు యొక్క క్యాపిటల్స్ అయితే ఉండాలని చెప్పి అడుగుతున్నాను. మరి అది జనరేట్ చేయగలదు అంటే పీడిఎఫ్ ఫైల్ని జనరేట్ చేస్తున్నా లేదో టెస్ట్ చేయడం కోసం ఈ ప్రాంప్ట్ అనమాట. నేను పీడిఎఫ్ ఫైల్ అడిగితే ఇది జస్ట్ పీడిఎఫ్ కోడ్ కోడ్ కింద ఇచ్చింది. సో అందులో మీరు సరిగ్గా గమనిస్తే అలా పీడిఎఫ్ కింద ఎలా ఇవ్వాలో దాని లోపల జరిగే కోడ్ని అయితే ఇన్పుట్ కింద ఇచ్చింది అనమాట, రిజల్ట్ అని చూపిస్తుంది. సో మేబీ నేను పైన కోడింగ్ గురించి అడిగాను కాబట్టి ఆ క్వశ్చన్ని దాన్ని తీసుకుని ఇది కంటిన్యూస్గా ఇచ్చినట్టుగా అనిపిస్తుంది. మరి కొంచెం డిఫరెంట్గా ప్రాంప్ట్ని అయితే ట్రై చేస్తాను నేను. కొంచెం డిఫరెంట్గా నాకు ఒక పీడిఎఫ్ ఫైల్ని ఇవ్వి, బట్ ఆ పీడిఎఫ్ ఫైల్లో ఇన్స్పైరింగ్ కొటేషన్స్ అయితే ఉండాలని చెప్పి నేను అడుగుతున్నాను. ఈసారైనా మనకి పీడిఎఫ్ ఫైల్ జనరేట్ చేస్తున్నా లేదో చెక్ చేద్దాం. సో ఇక్కడ ఏం చెప్తుందంటే ఎఫ్పీడిఎఫ్ లైబ్రరీని జనరేట్ చేయడం కుదరట్లేదు, అందుకనే నేను ఆ ఎఫ్పీడిఎఫ్ని డెవలప్ చేయాలి అంటే ఇది కోడ్ ఎన్విరాన్మెంట్లో స్టిల్ ఆ కోడ్ ఎన్విరాన్మెంట్ని తీసుకుని జనరేట్ చేయలేకపోతుంది అనమాట. సో స్పెసిఫిక్గా అయితే కోడ్ మరి దీన్ని కంటిన్యూస్గా ఇవ్వడం వల్ల ఏంటో తెలియదు కానీ నేను అడిగిన నాకు కావాల్సిన పీడిఎఫ్ ఫైల్ అయితే జనరేట్ చేయట్లేదు. అంటే నేను ChatGPTని యూజ్ చేసి ఏమన్నా స్పెసిఫిక్గా ఏమైనా అడిగి పీడిఎఫ్లో ఏమంటే పీడిఎఫ్ చేసి పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ కూడా ఇస్తుంది. సో అందుకు నేను టెస్ట్ చేశాను. చివరిగా నేను ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటంటే నాకు ఒక షార్ట్ స్టోరీ కావాలి తెలుగులో అని చెప్పి నేను ప్రాంప్ట్ ఇచ్చాను. కథ అయితే మంచిగా చిన్నపిల్లలకి చెప్పే విధంగా కథ అయితే జనరేట్ చేస్తుంది అనమాట. ఒక పిల్లి ఒక పందిలా, పంది అయితే బాగా లావుగా ఉందన్నమాట. నేను కూడా నీలాగా లావుగా మారాలంటే ఏం చేయాలంటే ఆ పంది సలహా ఇస్తుంది అనమాట. మెల్లమెల్లగా తింటా వెళ్ళాలంటే ఆ పిల్లి కూడా ఆ పంది చెప్పింది తిని అలా మెల్లమెల్లగా తినడం స్టార్ట్ చేస్తే అది లావు అవుతుంది అనమాట. సో మెల్లమెల్లగా మనం పనులు చేసుకుంటూ వెళ్తే లక్ష్యాన్ని సాధించవచ్చు అనే ఒక సారాంశంతో ఈ కథ అయితే జనరేట్ చేస్తుంది. సో ఓవరాల్గా ఇనీషియల్ ఇంప్రెషన్స్ వరకు Le Chat Mistral A I వాళ్ళు డెవలప్ చేసిన ఏ మోడల్ అయితే బాగానే ఉందండి. సో ల్యాగ్ అయితే నాకు స్పెసిఫిక్గా ల్యాగ్ అయితే ఏమి అనిపించలేదు. అంటే నేను స్పెసిఫిక్గా దాని ఆన్సర్స్ కరెక్టా కాదని నేను చెక్ చేయలేదు, బట్ రెస్పాన్స్ వరకు మాత్రం బాగానే అవుట్పుట్ అయితే ఇచ్చింది. నేను కొన్ని కొన్ని స్టోరీస్ కానివ్వండి, రీజనింగ్ క్వశ్చన్స్ వరకు అయితే మాత్రం యాక్యురేట్గా ఆన్సర్స్ అయితే ఇచ్చింది. మీరు కూడా ట్రై చేయొచ్చు, ఆండ్రాయిడ్ యూజర్స్ కానివ్వండి, ఐఓఎస్ యూజర్స్ కానీ ట్రై చేసి మీకు ఎలా అనిపించింది, ఏ మోడల్, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ ai tools కానివ్వండి కోసం ai tools Telugu channel subscribe చేసుకోండి.